ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 47వ రోజున శ్రీ నృసింహ పురాణములో సూతులు వారు తెలిపినటువంటి భూగోళ వర్ణన, తదుపరి స్వర్గాది లోకముల యొక్క వర్ణన మనం తెలుసుకుంటున్నాం నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత. క్రితం రోజున మనం తెలుసుకున్నాం జంబూ ద్వీపము ఏ విధంగా ప్రసిద్ధి చెందింది, ఎన్ని యోజుల వైశాల్యం, లక్ష యోజనముల యొక్క వైశాల్యం కలిగినటువంటిది అని తెలుసుకున్నాం. అందుచేది భారతవర్షం శ్రేష్టమైంది అని తెలుసుకున్నాం. అలా వృక్షద్వీపం మీద నరసింహస్వామి వారిని సేవించేటువంటి వారు ఉంటారని కూడా తెలుసుకున్నాం. అటు పిమ్మట జంబూద్వీపం మొదలుకుని ఆ శుద్ధోదకం అనేటువంటి సముద్ర పర్యంతం ఉండేటువంటి 7 ద్వీపాల గురించి, 7 సముద్రముల గురించి, ఆ తదుపరి ఉండేటువంటి బంగారు భూమి ఉందని కూడా తెలుసుకున్నా. ఆ లోకాలోక పర్వతం గురించి తెలుసుకున్నా. అదంతా కూడా భూలోకం యొక్క వర్ణన అని మనకు అర్థమైంది. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఆ భూలోకం మీద ఉన్నది అంతరిక్షలోకం. అలా అది అంతరిక్షలోకంలో సంచరించేటువంటి ప్రాణులకు మిక్కిలి అందమైనటువంటిది. దీనిపైన స్వర్గలోకం ఉన్నది. ఇప్పుడు మహాపుణ్యమయమైనటువంటి స్వర్గలోకాన్ని వర్ణిస్తున్నారు సూతులు వారు అని వారు అంటున్నారు. అందరూ కూడా ఋషులారా శ్రద్ధగా వినండి అని మనకు కూడా భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నారు నరసింహస్వామి వారికి అనుగ్రహం చేత. ఎవరికైతే కర్మ క్షయింపబడుతుందో వారు ఏ విధంగా ముక్తిని పొందుతారో, స్వర్గధామాన్ని వెళతారో, ఆ స్వర్గలోకం యొక్క వర్ణన గురించి ఇప్పుడు వైకుంఠ ధామాన్ని గురించి కూడా తెలియజేస్తున్నారు. అలా భారతవర్షంలో నివసిస్తూ పుణ్యకర్మలు చేసేటువంటి వాడు ఎప్పుడూ కూడా దేవతల వద్ద నివసిస్తారు. భూమండల మధ్యలో పర్వతరాజైనటువంటి మేరు అనేటువంటి వాడు ఉన్నాడు. అది బంగారమయం కావడం చేత ఎప్పుడు కూడా మేరు తన యొక్క స్వప్రకాశమైనటువంటి కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ మేరు యొక్క ఎత్తు ఉన్నదే 84,000 యోజనములు ఉన్నది. 16 యోజనముల వరకు భూమి లోపలది ప్రవేశించి ఉన్నది. ఆ మేరు పర్వతం మీద తిరిగి 3 శిఖరాలు ఉన్నాయి.
అక్కడ ఉన్నది స్వర్గలోకం. ఆ స్వర్గముతో కూడినటువంటి మేరు శిఖరం అనేకమంటి వృక్షములతో లతలతో శోభిస్తూ ఉంటుంది నిరంతరము కూడా. ఆ మధ్య ఉండేటువంటి శిఖరం పడమర, తూర్పు మూడు శిఖరాలు కూడా ఈ మేరు పర్వతానికి ఉన్నాయి. వీటిలో మధ్య శిఖరం ఉన్నది, అది స్ఫటికములతో వైడూర్యమైనటువంటి కాంతివంతమైనటువంటి మణుల చేత నిర్మించబడింది. తూర్పు శిఖరం ఇంద్రనీల మణులతోటి, అలాగే పడమర ఉండేటువంటి శిఖరం మాణిక్యమయంగా చెప్పబడుతుంది. వీటిలో ఆ మధ్యలో ఉండేటువంటి శిఖరం ఉన్నదే, అది 14,000 యోజనముల యొక్క ఎత్తు కలిగినటువంటి. అలా మధ్య శిఖరం మీద త్రివిష్టపము అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక స్వర్గలోకం నిలిచి ఉంది. తూర్పు శిఖరం మేరు పర్వతం పైన గొడుగు యొక్క ఆకారంలో ఉంది. అలా మధ్య శిఖరానికి దానికి మధ్య ఉండే అంధకారం వ్యవధానంగా ఉంటుంది. అది మధ్య శిఖరం తర్వాత పడమర శిఖరం మధ్యన ఉంటుంది. అలా స్వర్గమందు ఆనందమయమైనటువంటి ఆ యొక్క దేవతామూర్తి స్వరూపులు ఉండేటువంటి అప్సరస స్త్రీలు ఉంటారు. మేరువు యొక్క మధ్య శిఖరం మీద ప్రకాశించేటువంటి స్వర్గంలో ఆనందము ప్రమోదము అని నివసిస్తాయి ఎప్పుడు కూడా. ఆ పడమర శిఖరం మీద శ్వేత, పౌష్టిక, ఉపశోభన, ఆహ్లాదుడు అనేటువంటి స్వర్గ ప్రభువులు అందరూ కూడా నివసిస్తూ ఉంటారు. అలా తూర్పు శిఖరం మీద నిర్మమ, నిరహంకార, సౌభాగ్య, అతి నిర్మమ అనేటువంటి స్వర్గాలు అక్కడ ఉన్నాయి. మిక్కిలి శోభగా ప్రకాశిస్తూ ఉంటాయి. అలా మేరు పర్వతం యొక్క తలపైన 21 స్వర్గాలు ఉన్నాయి. ధర్మరక్షణ చేసేటువంటి వాళ్ళు, దాతలు, యజ్ఞం చేసినటువంటి వాళ్ళు, తపస్సు చేసినటువంటి వాళ్ళు, కోపతాపములు లేనటువంటి వాళ్ళు, అరిషడ్వర్గములను జయించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్వర్గధామంలో నివసిస్తూ ఉంటారు. ధర్మాన్ని రక్షించడానికి నీటిలో ప్రవేశించి ఎవరైతే శరీరాన్ని విడుస్తారో అలా శరీరాన్ని విడిచేటువంటి వాళ్ళు ఆనందము అనేటువంటి స్వర్గలోకాన్ని పొందుతారు. ఎవరైతే ధర్మరక్షణకై అగ్నిలో పడతారో, వాళ్ళు ప్రమోదము అనేటువంటి స్వర్గాన్ని పొందుతారు. అలా ధర్మం కోసం పర్వత శిఖరాలను దూకి ఎవరైతే ప్రాణములు త్యజిస్తారో, ప్రాణాలు విడుస్తారో వాళ్ళు సౌఖ్యము అనేటువంటి స్వర్గాన్ని పొందుతారు. ఎవరైతే యుద్ధ భూమిలో మరణం పొందుతారో అలా యుద్ధ భూమిలో చచ్చిపోయినటువంటి వాడు నిర్మల అతి నిర్మల అనేటువంటి స్వర్గాన్ని పొందుతారు. ఉపవాసమందు ఎవరో ఉపవాసం చేస్తూ ఉంటారు, ప్రాణత్యాగం అయిపోతుంది. అలా ఉపవాసాదులు చేసినప్పుడు, అలాగే సన్యాసంలోనూ కూడా ఎవరైతే ఆశ్రమ ధర్మయుక్తంగా మరణిస్తారో అలా మరణించిన వారు త్రివిష్టపము అనేటువంటి స్వర్గాన్ని పొందుతారు. ఎవరైతే శ్రౌత యజ్ఞం చేస్తారో అలా శ్రౌత యజ్ఞం చేసినటువంటి ఆ యొక్క వ్యక్తి నాకపృష్ఠము, అగ్నిహోత్రి, నిర్వృతి అనేటువంటి త్రివిధములైనటువంటి స్వర్గధామాన్ని పొందుతాడు అని నృసింహ పురాణం ద్వారా ఆ స్వామివారికి అనుగ్రహంలో మనకు సూతులు వారు తెలియజేస్తున్నారు. ఎవరైతే బావులు, చెరువులు, తటాకాలను తవ్విస్తారో అలా తవ్వించినటువంటి వారు, జలదానములు చేసేటువంటి వారు పౌష్టికము అనేటువంటి స్వర్గాన్ని పొందుతారు. ఎవరైతే సువర్ణాన్ని అనగా బంగారాన్ని దానం చేస్తారో అలా దానం చేసేటువంటి వ్యక్తికి సౌభాగ్యం అనేటువంటి స్వర్గం లభిస్తుంది. ఎవరైతే శీతాకాలములో అన్ని ప్రాణుల యొక్క మేలు కోసం పెద్దగా అగ్నిని మండింపజేస్తూ ఉంటారో, అంటే వాడికి వేడి కలగడం కోసం ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారో వారందరూ కూడా అప్సరా అనేటువంటి స్వర్గాన్ని చేస్తారు. బంగారమును గోవుని కూడా దానం చేసినటువంటి వాడు నిరహంకారం అనేటువంటి స్వర్గాన్ని పొందుతారని తెలియజేస్తున్నారు సూతులు వారు. అలాగే భూదానం వల్ల శాంతకము అనేటువంటి స్వర్గం లభిస్తోంది. రజత దానం అంటే వెండిని దానం చేస్తే నిర్మలము అనేటువంటి స్వర్గం ప్రాప్తిస్తోంది. ఇక అశ్వదానం, గుర్రాన్ని కనుక దానం చేసినట్లయితే పుణ్యాహము అనేటువంటి స్వర్గం ప్రాప్తిస్తుంది. మనకి శుభకార్యంలో కొంతమందికి ఆచరణ ఉన్నది, దశదానములు షోడశ దానములని ఎవరైనా పోయినప్పుడు కూడా ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఉండగా వారి చేతుల మీదుగానే దశదానాది ప్రక్రియలు చేసేటువంటి దాన సువర్ణదానం, ఇవన్నీ కూడా వాటి యొక్క ఫలితాలు ఈ నృసింహ పురాణం ద్వారా మనకి వివరంగా తెలియజేయడం జరుగుతుంది సూతుల వారు. అంతేకాదు, కన్యాదానం చేత మంగళ ప్రాప్తి కలుగుతుంది.
వారి యొక్క పూర్వీకులందరూ కూడా వారిని ఆశీర్వదిస్తారు. పితృదేవతలు శాంతిస్తారు. పితృశాపములు, పితృదోషములు, పితృ పాపములు కూడా మన కుమార్తెకు కన్యాదానం చేసిన, ఎవరైనాకైనా కన్యాదానం చేయలేనటువంటి వారికి సహాయపడిన, కొంతమందికి మాంగళ్యములు లేకపోతే వివాహాది కార్యక్రమములో సహాయం చేసేటువంటి మంచి మనస్సు ఉంటుంది. అటువంటి వారికి కూడా అనేక మంగళములు కలుగుతాయి అని మనం తెలుసుకోవాలి. ఎవరైతే బ్రాహ్మణులకు, ఉత్తమములైనటువంటి సాధువులకు, అలాగే అన్నార్తులకు భోజనం పెడతారో, భక్తితో వస్త్రదానం చేస్తారో వారందరూ కూడా శ్వేత అనేటువంటి స్వర్గాన్ని పొందుతారు. వారికి ఎప్పుడు కూడా దుఃఖం ఉండదు. ఎవరైతే కపిల గోవును దానం చేస్తారో, నల్లటి ఆవు, వారు పరమార్థమనేటువంటి స్వర్గాన్ని పొందుతారు. ఎవరైతే వృషభరాజన్ అంటే వృషభాన్ని అంటే ఎద్దును సాక్షాత్ విష్ణుమూర్తి శివుడి యొక్క వాహనంగా నందీశ్వరుడిగా భావించి దానం చేస్తూ ఉంటారో మన్మథము అనేటువంటి స్వర్గాన్ని వారికి ప్రాప్తిస్తుంది అని తెలుసుకోవాలి. అందుకని ఇకపోతే ఏ ఏ మాసముల్లో నదీ స్నానములు గొప్పవి అని సూతుల వారికి తెలియజేస్తున్నారు. మాఘమాసంలో నదీ స్నానం చేసి ఒక గోవును, గొడుగును, చెప్పుల జతను, నువ్వులను ఎవరైతే దానం చేస్తారో వారికి ఉపశోభమనేటువంటి స్వర్గానికి వెళ్తారు అని తెలియజేస్తున్నారు. ఎవరైతే దేవాలయాదులను కట్టిస్తారో, బ్రాహ్మణులకు సేవ చేస్తారో, ఉత్తములైనటువంటి సాధువులకు కూడా సేవ చేస్తూ ఉంటారో, తపస్సంపన్నులైనటువంటి వారికి, దీక్షల్లో ఉన్నటువంటి వారికి పరిచర్యలు చేస్తూ ఉంటారో, తీర్థయాత్రలు చేస్తుండేటువంటి వాడు వారికి కూడా స్వర్గరాజము అనేటువంటి ఆ స్వర్గంలో ఆహ్లాదంగా ఉంటారు అని తెలియజేశారని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.